భక్తిగా ఉండు. అనవసరమైన యుద్ధాలు చేయకూడదు, అనవసరమైన యుద్ధాలు చేయకూడదు. కొన్ని సందర్భాల్లో మౌనమే మంచిది. కొన్ని సందర్భాల్లో మౌనం చేసినంత యుద్ధం ఏది చేయదు. అర్థమైందా? కొన్ని సందర్భాల్లో కత్తి, కర్ర, తుపాకీ కూడా చేయలేని యుద్ధాలు ఏది చేస్తుంది? మౌనం చేస్తుంది. మౌనంగా ఉండు, దేవునికి అప్పగించేయి. ప్రభువా ఇదిగో నీకు అప్పగించేస్తున్నాను, this is my problem, నువ్వు సాల్వ్ చేయి, నీకు వదిలేశాను. నా దగ్గర ఏమైనా తప్పుంటే నాకు చెప్పు తండ్రి, నీ నీ సన్నిధిలోకి వస్తున్నానుగా, కూర్చుంటున్నాగా, నాతో మాట్లాడు, నేను దిద్దుకుంటా. నీ సేవకుడి ద్వారా నన్ను గద్దించు, నేను లోబడతా. నన్ను తిట్టు, నేను లోబడతా. నన్ను కొట్టు, అది నాకు తైలాభిషేకం, లోబడతా. నీకు అసహ్యమైంది ఏదైనా ఉంటే తీసేయి. కానీ విషయం నీ సన్నిధికి తీసుకొస్తున్నాను, విషయం నీ ముందు పెడుతున్నాను, నీవే చూసుకో. కానీ దేవుడు సాల్వ్ చేయలేని సమస్య అంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు.